హాయ్ అండి, welcome back to my channel. ఈ చిన్న చేపల్ని చూస్తే మీకు ఏమనిపిస్తుందండి? పెంచుకోవాలనిపిస్తుంది కదా, కొంతసేపు వీటితో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది కదా, సేమ్ అదే ఫీలింగ్ అండి. అందువల్లే నేను మళ్ళీ చేపలు తీసుకోవడానికి వచ్చాము. చిన్న అక్వేరియం ఉంది కదండి, ఇందులో పెట్టున్నారు ఈ చిన్న చిన్నవి. ఇది వచ్చేసి మామూలుగా ఒక్కొక్కటి వచ్చి హాఫ్ కేడీ చెప్పారండి. తర్వాత అడిగితే దినార్కి మూడు చేపలు ఇస్తానన్నారు. కాబట్టి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, పెంచుకుందాం అనిపించింది, అందుకని తీసుకొచ్చుకున్నామండి. ఎందుకో చూపించాలనిపించింది, ఎందుకంటే చాలామందికి ఇట్లా అక్వేరియంలో బయటకు వెళ్ళినప్పుడు కలర్ఫుల్గా ఉంటే టైం అనేది తెలియదు కదా, పిల్లలు ఉంటే మరి ఎక్కువ ఆడుకుంటూ ఉండిపోతారు దాంతోనే. అందుకని జస్ట్ ఎందుకో షేర్ చేయాలనిపించిందండి. షువేక్లో మనం జంతువులు సంతకి వెళ్ళాం కదండి, అక్కడ దొరుకుతాయి. తర్వాత మనకి ఎంఆర్జీ దగ్గర కూడా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయండి, అక్కడైనా దొరుకుతాయి. మాకైతే ఇక్కడ సాల్మియాలో వచ్చేసి నెస్టో దగ్గర ఉందండి. పెద్ద అక్వేరియంలో పెట్టి అమ్మేస్తున్నారనమాట. పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్నవి అన్నీ ఉన్నాయండి. తక్కువ కాస్ట్కే even one K D, half K D రూబా దినార్ నుంచి కూడా ఉన్నాయండి. చేపల సైజుని బట్టి కలర్ని బట్టి మనం తీసుకోవచ్చు. చిన్న అక్వేరియం లేకపోయినా చిన్నది ఒక పెద్ద బాటిల్ లాగా ఉంటుందండి, గ్లాస్ బౌల్, అందులో కూడా వేసుకుని పెంచేసుకోవచ్చు అండి. వీటికి మళ్ళీ ఆక్సిజన్ అవన్నీ కూడా అవసరం లేదు. జస్ట్ ఫుడ్ ఒక వన్ కేడీ తెచ్చుకొని పెంచుకోవచ్చు, హ్యాపీగా పెరిగేస్తాయి అన్నమాట. మేము అలాగే చేస్తూ ఉన్నాము. ఎవరైనా సరే ఈజీగా పెంచుకోవచ్చండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక టూ త్రీ డేస్ ఒకసారి వాటర్ చేంజ్ చేస్తే సరిపోతుంది. ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీరు కూడా చేపలను పెంచుకోవడానికి ట్రై చేయండి. మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye అండి.